Oh, we had the best time of our lives. Chilling by the beach, fire danced all night. Yeah, we had the best time of our lives. Hope that I can see you one last time.
మిత్రులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ప్రముఖ రచయిత, శ్రీకాకుళం జిల్లా గర్వించదగ్గ గుడ్ ఆరేటర్ శ్రీ నల్లి ధర్మారావు గారు ఈనాటి పాత్రికేయుల సమావేశానికి అధ్యక్షత వహించి నన్ను పరిచయం చేసినటువంటి భాగ్యానికి వారికి ధన్యవాదాలు. అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి ఇంతమంది సీనియర్ మోస్ట్ ఛానల్స్, అలాగే ప్రింట్ మీడియా ప్రతినిధులు అందరూ ఇచ్చేశారు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. శ్రీకాకుళం జిల్లా గార మండలం గొంటి పంచాయతీ లంకపేట గ్రామం నా నివాసం. ఇక్కడ 2001లో ఘంటసాల స్మారక పీఠం స్థాపించడం జరిగింది. అప్పట్లో ఆ పీఠానికి మొట్టమొదటి ఘంటసాల గారి పాటలు పాడి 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 కచేరీలు ఇస్తూ ఆ పీఠాన్ని నిర్మాణం జరిగింది. ఇప్పటివరకు జరుగుతూనే ఉంది. దీనికోసం అమెరికాలో ఇంకా అంతర్జాతీయ రంగంలో ఎక్కడెక్కడ అడిగినా చాలా బాగా చెప్తారు. ఎందుకంటే అందరికీ తెలుసు ఘంటసాల గారి యొక్క పాటలపై పరిశోధన చేసి ఘంటసాల గారి యొక్క నోట నుంచి జాలువారినటువంటి పద్యాలైతేనేమి, పాటలైతేనేమి, భగవద్గీత అయితేనేమి, యక్షగానాలు ఎన్నెన్ని ఉన్నాయో అవన్నీ కూడా సమగ్రంగా ఒక కోర్సుగా ఏర్పాటు చేసి 7 పుస్తకాలుగా సప్తస్వరాలు అని 7 పుస్తకాలుగా రూపొందించాము. ఆ 7 గురించి వాటిలో ఎంతోమందికి తెలుగు భాషకు వరం ఘంటసాల స్వరం అంటూ నినాదంతో ఎంతోమందిని తయారు చేయడం జరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇదివరకట్లో కూడా మీ పాత్రికేయ మిత్రులు ఎంతగానో ఈ పీఠం కోసం మీరు రాయడం జరిగింది. అయితే ఇప్పుడు వరవడి ఏంటంటే, నాకు కొంత బాధ్యతగా ఒక పీఠాన్ని ఒక శ్రీకాకుళంలోనే కాకుండా ఒక మారుమూల ప్రాంతానికే పరిమితం కాకుండా ఉత్తరాంధ్ర పీఠంగా నెలకొల్పడానికి నా యొక్క ఎప్పటిదో ఆశయం ఈనాటికి దానికి ఒక ప్రతినిధి వస్తే బాగుంటుంది, అభివృద్ధి చేసేటటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక గురువు అన్వేషణలో సద్గురు శ్రీ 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 వరసిద్ధి వరప్రసాద్ గురూజీ గారు ఈ ఘంటసాల గారి లెగసీని మరొక 50 సంవత్సరాలు ముందుకు తీసుకువెళ్ళడానికి నన్ను వారు మన శ్రీకాకుళంలో ఘంటసాల స్మారక పీఠం తూర్పు కాశీ క్షేత్రానికి ప్రప్రథమ పీఠాధిపతిగా ఉండడానికి వారు ఒప్పుకున్నారు, అంగీకరించారు, సమ్మతించారు. దానికి ధన్యవాదాలు. అయితే అది నేను నాలోనే తపన చెందితే సుఖమేముంది? అందుకు మొట్టమొదటిగా పీఠం లాంఛనాల ప్రకారంగా అక్కడ లంకపేట గ్రామంలో ఉదయం 4వ తేదీ జూలై ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ, సాయంత్రం శ్రీకాకుళం స్థానిక అంబేద్కర్ ఆడిటోరియంలో సాయంత్రం 5:30 గంటల నుంచి శరత్చంద్ర స్వర సారథ్యంలో ఆధ్యాత్మికమైనటువంటి గీతాలు ఘంటసాల గీతామృతం అనే పేరిట ఒక కార్యక్రమం నెలకొల్పుతూ ఈ సద్గురు శ్రీ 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 వరసిద్ధి వరప్రసాద్ గురూజీ గారికి ప్రప్రథమ పీఠాధిపతిగా పట్టాభిషేకాన్ని నిర్వహిస్తూ వారికి పౌర సత్కారం చేయడానికి ఆ రోజే బాధ్యతలు ఇవ్వడం అనేది ఈ పత్రికా సమావేశంలో ఉన్నంత అంతరార్థం. ఆ కార్యక్రమం మన శ్రీకాకుళం జిల్లా యావత్తు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్లేసులు కూడా తమ తమ పత్రికల ద్వారా, తమ తమ ఛానల్స్ ద్వారా ఘంటసాల భక్తులకి అలాగే ఆధ్యాత్మికమైనటువంటి వారికి ఒక్కసారి పీఠాన్ని మనఃపూర్వకంగా తిలకించమని కోరుకుంటూ సాయంత్రం జూలై 4 5:30 ప్రారంభించినటువంటి ఈ బృహత్తర కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే అని తెలియజేస్తూ అందరందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ఆహ్వానంగా పీఠ ఘంటసాల స్మారక పీఠంగా మేము ఆ తరఫున మాట్లాడుతూ మీ అందరికీ కూడా ఆ రోజు మరొక ప్రత్యేక ఆహ్వానంగా మీ అందరినీ ప్రింట్ మీడియా ఇటు ఛానల్స్ వారికి, అలాగే ఆ రోజు కార్యక్రమం ఆశాంతం ఆద్యంతము మంచి మంచి తెలుగు భాషతో మన యొక్క శ్రీకాకుళం యొక్క గొప్పతనం అంతా కూడా విడమరుస్తూ నల్లి ధర్మారావు గారి అధ్యక్షతన జరిగేటటువంటి ఆ కార్యక్రమం అందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.